Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing 2 BHK individual హౌస్ని చూడబోతున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్. హౌస్ మాత్రం చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే దీనికి హైలైట్ బడ్జెట్లో ఉంది. 45 lakhs బడ్జెట్లో EAST FACE డబుల్ బెడ్రూమ్ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే హౌసెస్ 3 హౌసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరైనా ఇండివిజువల్గా తీసుకోవాలంటే ఒకరు తీసుకోవచ్చు, లేదు ఇద్దరు ముగ్గురు కలిపి తీసుకోవాలంటే మొత్తం 3 బిల్డింగ్స్ ఉన్నాయి. సైడ్ బై సైడ్ కావాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. సో ఇది తూర్పు facing double bedroom house, 2 bedrooms and 2 attached washrooms, hall, dining, kitchen. So main highlight దీనికి ఆపోజిట్గా పార్క్ ఉంటుంది అండ్ ఇది స్ట్రీట్ ఎండింగ్ కూడా. సో మీరు బయట ఉన్నా సరే ఎటువంటి వెహికల్స్ అయితే పాస్ అవ్వటు. ఆపోజిట్గా 40 అడుగుల BT roads, CC drains and electrical poles, GUDA norms ప్రకారం వేసిన లేఅవుట్ కాబట్టి దీనికి లోన్ కూడా ఎక్కువ వస్తుంది. సో హౌస్ అయితే చాలా బాగుంది, బడ్జెట్లో ఉంది, హైలైట్స్ కూడా ఉన్నాయి. సో బయట అంతా కూడా ఓపెన్ ప్లేస్లా ఉంటుంది. పిల్లలు అది బయట ఆడుకున్నా, మీరు కార్ పెట్టుకున్నా సరే ఇటువైపు ఏం వెహికల్స్ ఉండవు. ఆపోజిట్గా కూడా పార్కు, సో వెహికల్స్ ఆపోజిట్గా హౌసెస్ ఉండవు కాబట్టి మీకు కొంచెం ఫ్రీగా ఉంటుంది ఉండడానికి. అండ్ ఇది ఎక్కడుంది అండ్ దీని కాస్ట్ ఎంత, ఎగ్జాక్ట్గా ప్రైస్ ఎంత చెప్తున్నారు, దీని డీటెయిల్స్ అన్ని వీడియోలో మనం చూద్దాము. చాలామంది వీడియో స్కిప్ చేస్తున్నారు, స్కిప్ చేయకుండా చూడండి. దీని ఆపోజిట్గా కూడా చూడొచ్చు, గ్రీనరీగా మొక్కలు వేసుకోవడానికి మీకు ప్రొవిజన్ అయితే ఉంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. చూడొచ్చు, మెయిన్ గేట్కి అటు ఇటు కూడా స్టోన్ డిజైన్తో ఎలివేషన్ ఇచ్చారు. పైన ఎలివేషన్ కూడా స్టోన్ ఇచ్చారు. సో చాలా క్లాస్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే హౌస్ క్లాస్గా ఉంటుంది, కలర్స్ కానీ ఇవన్నీ కూడా చాలా హైలైట్గా ఉంటాయి దీనికి. అండ్ ఇదంతా కూడా సిట్అవుట్ ఏరియా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక సిట్అవుట్ వచ్చేసి 5.5 into 8.9 వస్తుంది. ఇదే ఈశాన్యం. ఇక్కడే బోర్ విత్ మోటార్ అంతా కూడా కన్సీల్డే, అండర్ గ్రౌండ్ ఉంటుంది, మనకి ప్రాబ్లం ఉండదు, పైకి ఏమీ కనిపించదు. అండ్ ఇది ఉత్తర వైపు సందు 2 feet ఉంది, 2 అడుగులు ఉంది. హౌస్ చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ తిరిగే విధంగానే ఉన్నవి. ఇది main door, teak wood door వస్తుంది. సో చూడండి, ఇది హాలు. మనకి ఈ బడ్జెట్లో హౌస్ అనే వ్యూతో మీరు చూడాలి. మనం 180 గజాలు 200 గజాలు ఇల్లు చూసి ఈ బడ్జెట్లో అడిగితే అవ్వదు. చాలామంది రిక్వైర్మెంట్ ఏంటంటే చాలా ఎక్కువ ఉంటుంది, కాస్ట్ ఏమో తక్కువ అడుగుతున్నారు. సో ఏ బడ్జెట్ తగ్గ హౌస్ ఆ బడ్జెట్కి ఉంటుంది, అలా ఉంటుంది. సో ఇదంతా కూడా హాలే. హాల్ వచ్చి 9 into 14.3, 9 into 14 అడుగుల 3 అంగుళాలు.
స్ట్రైట్గా టీవీ యూనిట్ అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా వస్తుంది. కలర్స్ కావచ్చు, సీలింగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా క్లాస్గా ఉంటాయి, లైట్ కలర్స్ అంతా కూడా. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండ్ కనిపించేది kitchen. Dining size 9x9. And ఇదంతా కూడా కిచెన్ ఎల్ షేప్ వస్తుంది గ్రానైట్ ప్లాట్ఫామ్తో. అండ్ విండో, ఎలక్ట్రానిక్స్ పెట్టుకోవడానికి సాకెట్స్, ఇదంతా కూడా కిచెన్ ఏరియా వస్తుంది. అండ్ కిచెన్ సైజు 6 x 6.9, 6 x 6 అడుగుల 9 అంగుళాలు. ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ మేము మాన్యువల్గా దగ్గరుండి తీసుకున్నాము. సో మెజర్మెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉంటాయి, ఒరిజినల్ మెజర్మెంట్స్ ఇవన్నీ. ఒక చిన్న ఫ్యామిలీకి ఒక నలుగురు ఉండేటట్లయితే కనుక చాలా ఎక్సలెంట్గా బడ్జెట్లో మాత్రం చాలా బాగుంటుంది house. And east facing also, అందరికి ఈస్ట్ ఫేసింగ్ కావాలి కదా. అండ్ ఇది నార్త్ సైడ్ డోర్, అది టేక్ వస్తుంది అది కూడా. సో స్ట్రైట్గా మాస్టర్ బెడ్రూమ్ అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. బెడ్రూమ్స్కి granite frames and quality doors వస్తాయి. సో ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్. ఇన్సైడ్ అంతా కూడా ఫాల్ సీలింగ్, పిఓపి సీలింగ్ వస్తుంది. అండ్ కబోర్డ్ మనకి సిమెంట్ ప్లాంక్స్తో చేసిన కబోర్డ్స్ కూడా ఉన్నాయి. అండ్ దీని సైజ్ వచ్చేసి 11 x 11.3, 11 x 11 అడుగులు 3 అంగుళాలు. అండ్ ఇది దీనికి అటాచ్డ్ వాష్రూమ్ 4.3 x 5.10, 4 అడుగులు 3 అంగుళాలు వెడల్పు, పొడవు 5 అడుగులు 10 అంగుళాలు ఉంది. సో వెస్ట్రన్ కమోడ్ ఇవన్నీ వస్తాయి. సో చూడండి, హౌస్ అయితే కనుక పెద్ద హౌసెస్ ఏ విధంగా ఉంటాయి మెజర్మెంట్స్, బెడ్రూమ్స్ రెండు కూడా ఆ విధంగానే ఉన్నాయి. ఎక్కడ కూడా తీసి పెట్టడానికి అయితే ఏం లేదు. మెయిన్ ఏంటంటే మేము చాలా హౌసెస్ చూస్తూ ఉంటాం, బట్ మీరు ఏంటంటే ఇంకా ఎక్కువ చూడాలని ఒక కాన్సెప్ట్లో ఉంటే మాత్రం ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఎన్ని చూసినా కానీ మనకి ఏది కొనాలనేది డిసిషన్ మనం తీసుకోలేము. సో మనకు అనుకున్నట్టు ఆల్మోస్ట్ మ్యాచ్ అయితే కనుక డెఫినెట్లీ మీరైతే ఒక స్టెప్ ముందుకైతే వేయచ్చు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ 10.11 x 12.6, 10 అడుగుల 11 అంగుళాల వెడల్పు, పొడవు 12 అడుగుల 6 అంగుళాలు ఉంది. సో బెడ్రూమ్ సైజులు రెండు కూడా 6x6 cots వేసుకున్నా సరే చాలా స్పేషియస్గా ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. లైట్ కలర్స్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. సో క్లాస్గా ఉంటుంది. మీకు కావాలంటే ఇంకో కలర్ మార్చుకోవచ్చు, బట్ ఇదైతే మేము ఇచ్చే ప్రొవిజన్ కలర్స్ అయితే ఇవే ఉంటాయి. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ మస్కిటో మెష్ డోర్తో. చూడండి మొత్తం లుక్ అంతా కూడా ఈ విధంగా కనిపిస్తుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్. దీనికి granite frame and PVC door వస్తుంది, బాగుంటుంది.
దీని సైజు కూడా చాలా పెద్దగా ఉంటుంది చూడండి. 4.3 అంటే 6.6, 4 అడుగులు 3 అంగుళాల వెడల్పు, పొడవు 6 అడుగులు 6 అంగుళాలు ఉంది. పెద్ద సైజు, సూట్ టైప్ వస్తుంది. కమోడ్ అంతా కూడా geyser point, shower point, ventilator and లేనిదైతే లేదు. ఏసీ ప్రొవిజన్స్ కావచ్చు, అదేవిధంగా మిక్సీస్ అండ్ అవి ఓవెన్ పెట్టుకోవడానికి అన్నీ ఉన్నాయి. అండ్ మనకి విండోస్ కూడా బాగున్నాయి, మంచిగా గాలి వెలుతురు రావడానికి కూడా విండోస్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇది ఎందుకు ఎన్ని గజాలు అని చెప్తున్నాను చూడండి. ఇది 106 గజాలు వస్తుంది. గజాల పరంగా అయితే కనుక 2 సెంట్ల పైన వస్తుంది. బట్ హౌస్ మాత్రం ఇంకా పెద్దగా కనిపిస్తుంది మీరు లైవ్లో చూస్తే కనుక. అండ్ ఇది ఉత్తర వైపు, నార్త్ వైపు డోరు. ఇది కూడా టేక్ వుడ్ వస్తుంది. మెయిన్ డోరు అండ్ ఉత్తర వైపు డోరు కూడా టేక్ వుడ్ వస్తుంది. సందు కూడా స్పేషియస్గానే ఉంటుంది. హౌస్ చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ అనేవి మనం ఒక మనిషి తిరిగేటట్లనే ఉంటాయి. మ్యాన్ హోల్స్ కూడా ఉన్నాయి. ఎక్కడైనా జామ్ అయినా సరే మీరు క్లీన్ చేసుకోవచ్చు, పైప్ లైన్ ఏమైనా జామ్ అయినా సరే. ఇది వెస్ట్ సైడ్ వస్తుంది. 1.9 ఫీట్, 1 అడుగు 9 అంగుళాలు ఉంది. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియానే. ఇప్పుడైతే ఇక్కడ ఇప్పుడు దొరుకుతున్నాయి. ఇంకా నెక్స్ట్ 2000 ఈ ఇయర్లో అయితే కనుక ఇంకా ఇక్కడైతే దొరకవు. ఇవి కానీ సేల్ అయిందంటే ఈ బడ్జెట్లో హౌసెస్ లేవు. సో ఆలోచించండి. మనకు అనుకున్నట్టయితే 100% ఎక్కడ కూడా రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అవ్వదు. బట్ ఏదో ఒక విషయంలో మీరైతే కాంప్రమైజ్ అయ్యి తీసుకుంటే కనుక రేట్ కావచ్చు, లేదంటే లొకేషన్ కావచ్చు, ఏదైనా సరే. ఇది చూడండి స్టెప్స్ కింద వాషింగ్ ఏరియా లాగా ఇటు కూడా ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. వాషింగ్ మిషన్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు. చూడండి, నేను హౌస్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇది ad number 0268 ad number. East facing 2BHK house, కోలమూరులో ఉంది, రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో ఉంది ఇది. అండ్ ఇది మొత్తం 106 గజాలు, 2.1 సెంట్స్ వస్తుంది. దీని మెజర్మెంట్స్ 20 x 48. Remaining కూడా ఇందులో ఉన్నాయి చూడొచ్చు. అండ్ దీని కాస్ట్ 45 lakhs, 45 లక్షలు. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో చూసారు కదా హౌస్ డీటెయిల్స్, మనకి సరిపోతుంది. ముందు చెప్తున్నా, ఆ హౌస్ అయితే కనుక ఒక ఫ్యామిలీకి సరిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. 2 బెడ్రూమ్స్, 2 అటాచ్డ్ వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి. ఇదంతా కూడా పైన స్లాబ్ ఏరియా 1150 స్క్వేర్ ఫీట్ ఉంది, 1150 SFT వచ్చింది. అండ్ ఇదంతా కూడా చాలా పెద్ద లేఅవుట్ ఉంటుంది, మొత్తం 200 ఎకరాల వరకు ఉంటుంది. చాలా పార్కులు ఉన్నాయి. ఆపోజిట్గా కూడా దీనికి పార్క్ ఉంది కాబట్టి మనకి ఎదుటింటి వాళ్ళతో పోరు ఉండదు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు ప్రైవసీ ఉండడానికి కావచ్చు, కార్ పార్కింగ్ కావచ్చు, ఏదైనా ఫంక్షన్స్ చేసుకోవడానికి కావచ్చు. ఆ లివింగ్ అయితే కనుక ఎక్సలెంట్ ఉంటుంది. ఇది కోలమూరు మెయిన్ రోడ్డుకి జస్ట్ 1 km మాత్రం ఉంటుంది. చూడండి హౌస్ నుండి ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. Kolamuru main road, airport road 1 km, Konthamuru NH 16 highway ఉంది కదా flyover 2.1 km, cash emergency hospital Konthamuru 2.5 km, Laurel global high school Gadala 2 km, Konthamuru state bank 3.2 km, Godavari fourth bridge Katheru 3.7 km, DMart Kori market and Rythu Bazar 4.3 km, Tirumala school 4.7 km, Diwancheruvu highway junction 5.8 km, Rajahmundry airport 5.6 km, Lalacheruvu centre 6.8 km, Rajahmundry RTC complex 9.2 km, Rajahmundry railway station 10.7 km. So ఈ రూట్కి ఎప్పుడు ఆటోస్ తిరుగుతుంటే బస్సులు ఉంటాయి. మీకు కాంప్లెక్స్కి వెళ్ళడానికి కావచ్చు, కంబాల చెరువు కావచ్చు, గోకర్ణ బస్ స్టాండ్ కావచ్చు, అన్నీ కూడా ట్రాన్స్పోర్టేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. రైల్వే స్టేషన్ కూడా ఆటోస్ కూడా వెళ్తుంటాయి. సో మంచి హౌసు, లేట్ చేయమాకండి. మనకి ఒకటే ఆలోచించుకోండి, కొంతమూరులో అయితే లేవు, కొంతమూరు బ్రిడ్జి తర్వాత అయితేనే హౌసెస్ అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి మీరు కొంచెం కాంప్రమైజ్ అయితే అవుతుంది. మీకు నచ్చినట్టు ఎక్కడ కూడా, ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే చాలామంది ఏంటంటే అవకాశం లేనివి అడుగుతున్నారు. సో ఇక్కడ కొంతమూరులో అయితే చాపర్ అయిపోయింది, అక్కడ ఈ కాస్ట్లో దొరకట్లేదు. ఇవన్నీ లాస్ట్ చేసుకుని నెక్స్ట్ ఇవి కూడా దొరకవు కాబట్టి లేట్ చేయమాకండి, ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి. Thank you for watching VIP properties online. మీరు ఏమైనా సేల్ చేయాలనుకున్న సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.